హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను ఎంతో హెల్తీ టేస్టీ అయినటువంటి పొనగంటాకు తాలింపు చూపిస్తున్నానండి. విత్ ఆనియన్ అండి. మామూలుగా అయితే పెసరపప్పుతో చేస్తారు, కానీ నేను ఆనియన్తో చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇందుకోసం బాగా కడిగేసుకునేసినటువంటి పొనగంటాకు రెడీ చేసేసుకోవాలి. ఆనియన్ కూడా ఉంచుకోవాలి. పెనం పెట్టేసుకునేసి ఆయిల్ హీట్ ఎక్కాకండి ఆవాలు వేసేసుకోవాలి. మనకు తెలిసిందే పోపు దినుసులు, ఉద్దిపప్పు, అలాగే జీలకర్ర, యాజ్ యూజువల్ ఇంగువ కూడా వేస్తానండి నేను కొంచెం, ఇక్కడ మిస్ అయింది వీడియోలో. తెల్లగడ్డ అండి, ఒక ఐదారు తెల్లగడ్డలను తీసుకొని బాగా దంచి వేసేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు ఒక ఏడు ఎనిమిది అండి, మన కారంకి తగ్గట్లు వేసుకొని, కరివేపాకు కూడా వేసుకొని అది బాగా మనం సిమ్లో ఉంచేసి దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం అయిపోయాక మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్ని మరీ సన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, మీడియం సైజ్ ఆనియన్ అనేది కట్ చేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించేటప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్ అండి. సాల్ట్ చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆకును చూసి సాల్ట్ అనేది ఎక్కువ వేయకూడదు, అది మరి తగ్గిపోద్ది. చాలా కొంచెం అనేది ఇప్పుడు వేసుకోవాలి, మళ్ళీ కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తామంటే, ఆకు ఉంది కదండి, ఇది మొత్తం ఒకేసారి పెట్టడానికి మనకి కుదరదు, కొంచెం కొంచెంగా పెట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను ఒక టూ టైమ్స్ వేసాను, అది ఒక వన్ టూ మినిట్స్ అలా కలుపుతూ ఉండగానే తగ్గిపోతుందండి. ఇలా తగ్గిపోయాక ఏం చేస్తామంటే మళ్ళీ ఇంకా రిమైనింగ్ మిగిలింది కదండి, అది కూడా ఇంకొంచెం అనేది యాడ్ చేసుకోవాలండి. దీన్ని కూడా కొంతసేపు అయిందంటే ఒక వన్ మినిట్లో అది కూడా తగ్గిపోద్దండి. ఇంకా రిమైనింగ్ మొత్తం ఆకుకూరనంతా కూడా యాడ్ చేసేయచ్చండి. సాల్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు మొదట్లో అసలు సాల్ట్ వేయద్దు, ఆకంతా తగ్గిపోయాక మనకి తెలుస్తుంది, అప్పుడు మాత్రమే సాల్ట్ వేయండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా ఆకుకూరలో సాల్ట్ అనేది మొదట్లో వేయకూడదు తెలియని వాళ్ళైతే. ఒక ఓన్లీ వన్ టూ మినిట్స్ మాత్రమే మూత పెట్టాలండి, ఎక్కువసేపు మూత ఉంచకూడదు. ఇంకొకటి, ఇక్కడ నేను ఫస్ట్ ఆకుని బాగా కడిగి వాటర్ అంతా పోయేలాగా ఒక బుట్టలో పెట్టి పెట్టుకున్నానండి. వాటర్ అనేది ఉండకూడదు ఆకుకూరలో, లేదంటే ముద్దగా అయిపోద్ది. ఇక్కడ ఇక్కడ నేను కూడా చూడండి మూత అనేది ఓన్లీ వన్ మినిట్ మాత్రమే పెట్టాను, అప్పటికే కొంచెం లైట్ వాటర్ వచ్చింది, ఇది సరిపోద్ది. ఇంకా ఇంకా మూత అనేది అస్సలు ఉంచకూడదండి, ఎందుకంటే మూత ఉంచితే మళ్ళీ ముద్దగా అయిపోద్ది. మూత తీసే ఉంచి అప్పుడప్పుడు కలిపెడుతూ ఉన్నామంటే ఒక వన్ మినిట్కి ఒకసారి దాంట్లో ఉండే వాటర్ అంతా పోయి ఆకు అనేది బాగా వేగుతూ ఉంటుందండి. ఇంకా నేను చూసి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వేగుతూ ఉంటుంది. ఇది ఏగే లోపల మనం ఒక పని చేద్దామండి. సాల్ట్ అనేది నేను చెప్పాను కదండి, అక్కడ మనం నేను ఫస్ట్లో యాడ్ చేశాను కాబట్టి నాకు ఇంకొంచెం తక్కువ అనిపించింది, అందుకే ఒక్కరవ యాడ్ చేస్తున్నానండి. మీరు ఇప్పుడు యాడ్ చేసుకోండి, ఫస్ట్లో యాడ్ చేయని వాళ్ళైతే ఇప్పుడు మీరు చూసుకొని యాడ్ చేసేసుకోండి. చూడండి అసలు ఎంత ఆకు పెట్టాం కదండి, అది చూడండి ఎంత తక్కువ అయిందో. ఇలాగే తగ్గిపోద్దండి, కానీ హెల్త్కి చాలా మంచిది, కళ్ళకి చాలా మంచిదండి ఇది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే అండి, ఒక టేబుల్ స్పూన్ శనక్కాయ పప్పులు, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, ఇవి రెండు తీసుకొని మిక్సీ కొట్టండి. ఇక్కడ నేనైతే తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు ముందే వేసేసాను కాబట్టి వేయలేదు. కొంతమంది అక్కడ వేయకపోతే ఇక్కడ కూడా పొడిలో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ పొడిని మనం దాదాపు రెడీ అయిపోయినటువంటి ఫ్రైలో అయితే యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసేసాక వన్ టూ మినిట్స్ మనం కలిపామంటే మనకి ఆ వాటర్ అనేది ఇంకా తేమ అనేది లేకుండా పొడిగా అవుతుందండి. మనం చూస్తుంటేనే మనకు అర్థమైపోద్ది ఇంకా రెడీ అయిపోయింది అనేసి. మీకు కానీ ఒకవేళ స్పైస్లెస్ స్పైస్ లెవెల్ సరిపోలేదనుకుంటే ఎండుమిరపకాయ కూడా పొడిలో వేసుకోండి. ఇంక అంతే అండి, తాలింపు రెడీ అండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. చూడండి, మనకి తెలుస్తూ ఉంటుంది ఆనియన్ అనేది బాగా కనపడుతూ ఉంటుంది. ఈ ఆనియన్ వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది అంటే ఎవరైనా పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో టేస్ట్ చూసి చెప్పండి. ఓకే అండి, బాయ్, thank you.